Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈరోజైతే మనం అరటి పువ్వు కూర ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్గా చేయొచ్చు, చాలా హెల్త్కి అయితే చాలా మంచిది. అందరికీ తెలిసిన విషయమే హెల్త్కి చాలా మంచిదని. ఇవి కిడ్నీలో రాళ్ళున్నా ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే క్లూ క్యూర్ అయితే చేస్తుంది అరటి పువ్వు అయితే. కానీ ఇంత టేస్ట్గా వండుకోవచ్చని నాకు ఒక రెండు మూడు సంవత్సరాలు బట్టే తెలిసిందండి. అంతకుముందు అయితే ఇది వండుకునే ప్రాసెస్ తెలియక చాలా వగరేసేసి పక్కన పెట్టేసేదాన్ని. మాకు అరటి పువ్వులు ఎక్కువగా దొరికినా సరే మా చెట్లు వచ్చిన కాడి నుంచి అయితే నేను వంట అయితే నేర్చుకున్నాను. చాలా బాగా వచ్చింది. అయితే కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేను చూపిస్తున్నాను కదండి, ఆ చూపించిన విధంగా అయితే అరటి పువ్వుల్ని క్లీన్ చేసుకోవాలి. ముందు ఆ దోణులు తీసేసి ఇవైతే క్లీన్ చేసుకోవాలండి. నేను చూపించాను కదా రెమ్మలా ఉన్నది, ఆ వచ్చి ఆ ఒక కాడకి మొత్తం నాలుగైదు కాళ్ళు ఉంటాయి. అందులోని ఒక కాడకి మాత్రం గుత్తులా పువ్వులా ఉంటుంది, అది తీసేయాలి. అది అస్సలు అది వగరొచ్చేస్తుంది, బాగా వగరొస్తుందటండి. అది ఉండకూడదు అని చెప్పేసి, అది ఉంటే చాలా కర్రీ అయితే చాలా తేడా వస్తుంది. అందువల్ల అది అస్సలు ఉండకుండా మనం చూసుకోవాలి కర్రీలోని. ఇక ఈ కాడ ఇలా శుభ్రం చేసుకొని ఒక దగ్గర అయితే పెట్టుకోవాలండి. పెట్టేసి క్లీన్ చేసుకోవాలండి. చిన్నప్పుడైతే ఈ అరటి దోణిలాగా ఉన్నాయి కదండి, మీదవి పువ్వుల మీద తీసినవి, అవైతే చెప్పుల కింద అయితే వేసుకొని తెగ ఆడుకునే వాళ్ళమి. మా అమ్మ ఇవన్నీ క్లీన్ చేస్తుంటే మేము అవి మా షూ అనుకుంటా వేసుకొని అటు ఇటు అటు ఇటు తిరిగి అల్లరి చేసేసే వాళ్ళమి ఫుల్గాన. ఈ అరటి పువ్వు వస్తుంటే అది గుర్తొచ్చిందనమాట. ఇక ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత ఇదైతే మిక్సీ పట్టుకోవాలండి. ఇక ఇలా అన్నీ తీసేయాలి. ఇలా మొత్తం పువ్వు ఒలుసుకునేసరికి చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. కొద్దిగా ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుంది ఇది. ఇక ఇలా రెమ్మలు అయితే తీసేయాలండి. ఈ రెమ్మలు ఉంటాయి, ఇవైతే పూర్తిగా తీసేయాలి. ఇవిని ఆ చూపించిన కాళ్ళ అయితే శుభ్రం చేసేయాలి. చూసా చూసారు కదా, ఇలా తయారు చేశాను. తయారు చేసిన దాన్ని ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలండి. మిక్సీ ఒక్కసారి ఇలా అనాలి, అంతేగాని పూర్తిగా అనకూడదు. పూర్తిగా అంటే మళ్ళీ బాగా గుండైపోతుంది. మిక్సీ పట్టిన తర్వాత చూడండి బ్లాక్గా వచ్చేసింది. వెంటనే వాటర్ అయితే వేసి వాష్ చేసేయాలండి. మిక్సీ పట్టిన వెంటనే ఇలా జల్లెడ ఉంటుంది కదండి, కన్నాల జల్లెడ, అందులో అయితే వేసుకోవాలండి.
వేసుకొని అందులో మనం కొళాయి కింద అయితే పెట్టేయాలి. పెట్టేసి చూపిస్తున్నాను చూడండి, కిందన వాటర్ తెల్లగా వచ్చే వరకు అయితే వాష్ చేయాలండి. ఫుల్గా తెల్లగా రాకుండా మాత్రం వండాము కూర అస్సలు బాగోదు. ఇవి చూడండి బ్రౌన్ కలర్లో వచ్చాయా. వాటర్ ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు మనం కడగాలి, తెల్లగా రావాలి, వాటర్ తెల్లగా రావాలి. ఇదే ప్రాసెస్లో ఇది ఇది మాత్రం కరెక్ట్గా చూసుకోవాలి. కరెక్ట్గా చూసుకుంటే కూర అయితే చాలా బాగుంటుంది. కొద్ది ఉప్పు పసుపు యాడ్ చేసి అయితే కడిగేసుకుంటే బాగుంటుందండి. ఉప్పు వేసి ఇలా బాగా రుద్దామనుకోండి, అందులో ఉన్న వగరంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. కర్రీకి అయితే మెయిన్ పాయింట్ ఇదేనండి. ఇది బాగా వాష్ చేయాలి. వాటర్ అయితే ఫుల్ తెల్లగా రావాలి. నేను ఒక పదిసార్లు పైనే కడిగానండి. వాటర్ చూడండి తెల్లగా వచ్చాకే నేను ఆపాను అనమాట. అప్పటి వరకు అలా కడుగుతూనే ఉండాలి. ఈ పాయింట్ మాత్రం ఎక్కడైనా మిస్ చేశారో కర్రీ అసలు తినలేము. ఇంకా బ్రౌన్గానే ఉన్నాయి. ఇక ఇలా తెల్లగా రావాలండి వాటరు. అందుకే మీకు చూపించడానికని కింద గిన్నె పెట్టానమాట. వాటరు ఎలా ఉంటుందని. అదే సింక్లో కడిగేసుకోవచ్చు డైరెక్ట్గా, తెల్లగా వస్తున్నాయో లేదో మనకు తెలియదు కదా. అయితే కడిగేసింది ఒక దగ్గర పెట్టుకొని వెంటనే మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి, లేకపోతే నల్లగా అయిపోతుంది. ఆల్రెడీ అప్పుడే నల్లగా అయిపోయింది. వెంటనే మిక్సీ పట్టబోతుడికి నల్లగా అయిపోతుంది. వెంటనే పొయ్యి మీద బాండీ పెట్టుకొని అందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ వేసి బాగా వేయించి, అవి వేగిన తర్వాత టమాటా వేసి బాగా వేయించిన తర్వాత కారం ఉప్పు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. ఇలా టమాటా వేసి బాగా మగ్గించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసేటప్పుడు వీడియో అయితే తీయడం మర్చిపోయానండి. మీరు ఇంగువ అయితే వేసుకోండి చిటికెడు. ఇలా అన్నీ బాగా వేగిన తర్వాత ఇది మనం కడిగేసి పెట్టుకున్నాం కదండి, అదైతే వేసేసి బాగా వేయించాలి. ఇదిగో కడిగేసి పెట్టుకున్నది బాగా వేయించి అందులోంచి వాటర్ అయితే బోల్డ్ వస్తుంది. కుక్కర్లో అయినా చేసుకోవచ్చండి మనం ఇది. కొద్దిగా వాటర్ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే పడుతుంది. బాగా ఉడకాలి. అంటే ఏట మాంసం కైమా ఎలా ఉంటుందో అలాగే ఉడకాలండి. లేదని ఇలా ఉంటే కొద్దిగా గట్టిగా ఉన్నట్టు ఉంటుంది. అందుకని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. మరీ సిమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే కుక్కర్లో అయితే మనకి ఓ మూడు నాలుగు విజిల్లు వస్తే సరిపోతుంది. ఇలా బాగా ఉడికి ఉడికిన తర్వాత కూర అయితే రెడీ అయిపోతుంది. కొద్దిగా మనం కావాలని ఇలా ఉంటే పోపు పెట్టుకోవచ్చండి. పోపు పెట్టకపోయినా బాగానే ఉంటుంది, పెట్టుకుంటే కొద్దిగా ఇంకా టేస్ట్గా ఉంటుంది. పోపు అయితే జీలకర్ర, పోపు గింజలు వేసి పోపు పెట్టేసుకుంటే కుక్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, కైమా కూరలాగే కనిపిస్తుంది సేమ్. నాన్ వెజ్ తిన్న వాళ్ళకైతే వెజ్ కీమా అండి ఇది. కొద్దిగా శనగపప్పు, జీలకర్ర, పోపులు వేసాను. పోపు అయితే ఇలా పెట్టేశాను. చా సూపర్ అంటే సూపర్ టేస్ట్గా వచ్చిందండి. అందరూ ట్రై చేయండి. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching అండి.